హలో అండి, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పల్లెటూరు స్టైల్లో పాతకాలం నాటి usirikaya nilva pachadi అయితే చేసి చూపించబోతున్నాను. ఉసిరికాయ పచ్చడి అనేది ఇలా చేసుకున్నట్లయితే కనుక చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. దీన్ని తయారు చేసుకునే ముందు అర కేజీ వరకు ఉసిరికాయలని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడిచి అయితే పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు ముందే చెప్పాను కదా కట్టెల పొయ్యి మీద చేస్తున్నానని చెప్పేసి. ఇప్పుడు పొయ్యి పైన ఇలా కడాయి పెట్టుకొని అందులోకి రెండు చెంచాల వరకు జీలకర్ర, రెండు చెంచాల వరకు ఆవాలు, అలాగే అర చెంచా వరకు మెంతుల్ని వేసుకొని బాగా వేయించుకోవాలి. చక్కగా ఇలా అన్నీ కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే రోట్లో వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మిక్సీ జార్లో వేసుకొని అయినా మిక్సీ పట్టుకోవచ్చు. మీరు సేమ్ ఇదే ప్రాసెస్ని గ్యాస్ పైన కూడా చేసుకోవచ్చు. కానీ నాకైతే ఇలా చేసుకోవడం అంటే చాలా ఇష్టం. పాతకాలంలో ఇలాంటివి చాలా చూసేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఇవన్నీ కూడా కనుమరుగైపోయాయి కదా. వాటిని మళ్ళీ గుర్తు చేయడం కోసమే నేనైతే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా కూడా ఇలా మెత్తగా అయితే నలుపుకోవాలి. ఇలా మెత్తగా నలుపుకున్న తర్వాత దీన్ని అంతా కూడా తీసుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ వరకు పల్లి నూనెను పోసుకోవాలి. ఒక గ్లాస్ అంటే ఇక్కడ రెండు వందల గ్రాముల వరకు అయితే ఈ నూనె ఉంటుంది. నూనె బాగా వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగానే శుభ్రంగా కడిగి తుడిచిపెట్టుకున్న ఉసిరికాయల్ని వేసుకొని light and golden brown colour వచ్చేంత వరకు అయితే వీటిని వేయించుకోవాలి. ఇక్కడ మన ఛానల్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ శాతం వరకు పల్లెటూరు స్టైల్లోనే రెసిపీస్ అన్నీ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నాకు వీలైనంత వరకు కూడా మీ అందరికీ నచ్చేలాగైతే నేనైతే వీడియోస్ చేస్తాను. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ని అయితే మీరు చూసేయచ్చు. చూడండి, ఇక్కడ ఉసిరికాయలు అనేవి చక్కగా ఇలా వేగిన తర్వాత వీటిని తీసైతే ఒక గిన్నెలోకి వేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా వేయించుకున్నట్లయితే ముక్క అనేది గట్టిగా అవుతుంది కాబట్టి ఇలా లైట్గా వేయించుకొని తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపునైతే వేసుకుందాం. ఇప్పుడు ఇదే నూనెలోకి వేడిగా ఉన్నప్పుడే పోపులోకి జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, అలాగే ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఇంకా కొంచెం పసుపు వేసుకొని పోపునైతే దించేసుకోవాలి. ఎందుకంటే ఆ నూనె వేడికే మనకంతా కూడా చక్కగా వేగిపోతుంది. ఈ పోపు అనేది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే పొడి చేసి పెట్టుకున్న పొడుల్ని వేసుకోవాలి. అలాగే నూట యాభై గ్రాముల వరకు కారం, అలాగే డెబ్బై ఐదు గ్రాముల వరకు ఉప్పు వేసుకొని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా కారంలో సగం ఉప్పునైతే తీసుకుంటాం కాబట్టి నేనైతే అది నూట యాభై తీసుకుంటే ఇది డెబ్బై ఐదు గ్రాముల వరకు అయితే తీసుకున్నాను. ఇలా అంతా కూడా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే వేయించి పెట్టుకున్న ఉసిరికాయలను అయితే వేసుకొని ఇప్పుడు ఈ ఉసిరికాయలన్నీ కూడా చక్కగా ఇందులో కలిసేట్లుగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కూడా కలుపుకొని అయితే ఇది చల్లారిన తర్వాత ఒక జార్ సీసాలో అయితే పెట్టుకొని స్టోర్ చేసుకున్నట్లయితే మనకి ఇది ఎన్ని రోజులైనా సరే కలర్ మారకుండా చక్కగా ఉంటుంది పచ్చడి అయితే. చూడండి, పచ్చడి అయితే చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటూ ఉంటుంది, ఆహా అనాల్సిందే. చూసారుగా ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎంత ఈజీగా చేసుకోవచ్చో. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. అలాగే మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for your watching.